సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు మా ప్రియతమైన నాయకుడు, మా ఆరాధ దైవం, ఆదోని శాసనసభ మాజీ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు ఈరోజు పుట్టినరోజు అరవై రెండు నుంచి అరవై మూడులోకి అడుగు పెట్టడం జరిగింది. మా సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి, కుటు వాళ్ళ అన్న కుటుంబానికి, ప్రతి ఈ ఆదోని ప్రజలు ఆ దై దైవ ఆ భగవంతుని ఆశీస్సులు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా ఈరోజు ఆయన నమ్ముకునే కార్యకర్తగా, ఆయన నమ్ముకునే ఒక వీర అభిమానిగా ఈరోజు ఈరోజు చాలా మంది అన్న బర్త్డేకి వచ్చి కేక్ కట్ చేసి కౌన్సిలర్లు కానీ, లీడర్లు కానీ, కార్యకర్తలు కానీ అందరూ వచ్చి ఈరోజు అన్న బర్త్డే కేక్ కట్ చేసి సంతోషంగా చేయడం జరిగింది. కాబట్టి ఈ ఆదోని ప్రజలు అందరి తరపున మనస్ఫూర్తిగా మా మాజీ శాసనసభ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆ దేవుని ఆశీస్సులు, ఆదోని ప్రజల ఆశీస్సులు అన్నకి చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా మేమంతా అన్ని కో కోరుకుంటాము. అదేవిధంగా అన్ని ఈ అన్న సాయి ప్రసాద్ రెడ్డి అన్న పుట్టినరోజు సందర్భంగా ఈ ఆదోని ప్రజలకు ఒకటి తెలియజేయడం ఏమనగా అంటే, ఈ రోజు నుంచి అన్న కూడా అన్న అన్న ఆశల ఆశయాలు మంచి పరిపాలన మళ్ళీ ప్రజల్లోకి తీసుకుపోయి మంచిగా అందించాలని మా యొక్క కోరిక. కాబట్టి దీన్ని కూడా అందరూ ప్రజలు సహకరించాలని ఈ మీడియా ద్వారా కోరు కోరుతున్నాను. ఇట్లు Narasimha, municipal vice chairman.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Sayanna. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Sai Prasad Reddy.
Sai Prasad Reddy గారి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం.
చైర్మన్ అండి, వెనక్కి రండి సార్.
ఉన్నారు సార్.